మీనా బాలులో వచ్చిన మార్పుని అలాగే ప్రవర్తన చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది. ఈయనేనా నిజంగా? నేను ఎంతో భయపడ్డాను. అక్కడ మా ఇంటికి వెళ్తే చుట్టుపక్కల వాళ్ళ దగ్గర మా నాన్న పరువు అంతా తీసేస్తాడేమో అన్నట్టు అనుకున్నాను ఈయన తాగుడుతో. కానీ ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అందరితో కలిసిపోయి ఎంత సరదాగా ఉంటున్నాడో, అసలు మందు ఊసే ఎత్తడం లేదని అనుకుంటూ ఉంటే ఇంతలో బాలు వస్తాడు. ఓయ్ పూలగంప, నీకోసం అక్కడ అందరూ అడుగుతున్నారు, నువ్వేమి ఇక్కడ మేడ మీదకి వచ్చి రావోయి చందమామ అన్నట్టు పాటలు పాడుతూ ఉన్నావు, అంత సాహసాలు చేయకమ్మా, చిన్నపిల్లలు ఉలిక్కిపడి లేస్తారు, నీది మొదలే పెద్ద గయ్యాలి గంప నోరు కదా అన్నట్టు మాట్లాడుతూ ఉంటే, నా గురించి పక్కన పెట్టు, కానీ నువ్వేంటి షాకుల మీద షాకులు ఇస్తున్నావు, అసలు మందు ఊసే ఎత్తడం లేదు అని మీనా అడిగితే, ఏం చేయమంటావు, నాకు మీ ఇంట్లో వాళ్ళతో మీ చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడడానికే టైం సరిపోవడం లేదు, అసలు నాకు మందు మీద ధ్యాసే రావడం లేదు, ఆలోచన వస్తేనే కదా దాని మీద మనసు వెళ్తుంది, నాకు అటు ఆలోచనే లేదు ఈరోజు అని అయితే చెప్తూ ఉంటాడు. అది కాక ఇంకొక రకంగా నువ్వు కూడా కారణమే తెలుసా, అది కూడా ఎందుకు అంటే నా సైకాలజీ ప్రకారం ఏదైనా పని చెయ్యి చెయ్యి అంటే అది చేయబుద్ధి కాదు అన్నట్టు చెప్తూ ఉంటాడు. ఓహో, రేపటి నుంచి నువ్వు తాగొద్దు తాగొద్దు అంటే మందు మానేస్తావని అయితే అంటూ ఉంటే, అద్భుతాలు ఒకేసారి ఒక్కసారి జరుగుతాయమ్మా, రోజు జరగవు అన్నట్టు మీనాతో మాట్లాడుతూ ఉంటాడు బాలు. బాలు విషయంలో మీనాకు అర్థమైంది ఏంది అంటే, వాళ్ళ అమ్మ వల్ల తనకున్న బాధల వల్లే మందుకు బానిస అయ్యాడే తప్ప తనతో ప్రేమగా నాలుగు మాటలు మాట్లాడే వాళ్ళు ఉంటే అసలు ఆ మందు జోలికే వెళ్ళడని మీనా అర్థం చేసుకుంటుంది. మార్చుకో ఇవన్నీ మార్చుకోవడానికి ఇంతకన్నా మంచి అవకాశం ఉండదేమో, నా ప్రేమతోనే ఈయన మందు నుంచి బయటపడేసి ప్రేమకు దగ్గర చేసి మార్చుకుంటాను అన్నట్టు అనుకుంటూ ఉంటుంది.